హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ దుర్గా భవానీ వెంకటగిరి. ఈరోజు మన రౌడీలకి ఫుడ్ తీసుకొచ్చానండి. వామ్మో, ఎంత పైకి వచ్చేస్తున్నాయంటే అసలు చెప్పలేమండి. చూడండి, ఇది కొత్తదండి, అందుకని చెప్పనేసి దగ్గరికి రావట్లేదు. మనం వేసినా కొంచెం దూరం దూరంగా ఉంటుంది. ఇదిగో ఈ చిన్న రౌడీలు రెండు మాత్రం మనకు ఫస్ట్ నుంచే వచ్చేస్తాయండి. హార్న్ కొట్టంగానే పరిగెత్తేసాయి. ఇంక మళ్ళా రైల్వే స్టేషన్ దగ్గర కూడా వచ్చానండి. ఇక్కడ మన పాత ఉన్నాయి కదా, ఫస్ట్ నుంచి వచ్చేది, అందుకనేసి రైల్వే స్టేషన్కి వచ్చి ఈ పక్క కొత్తగా వేరే రూట్కి వచ్చానండి. ఈ పక్క అడవి దగ్గర, అందుకని చెప్పనేసి అక్కడ ఫుడ్ అంతగా దొరకదు. అందుకని చెప్పనేసి కొంచెం లాంగ్, మన టౌన్కి కొంచెం లాంగ్ ఇవతలకి వచ్చి పెట్టానండి. స్కూటీలో వచ్చేటప్పుడు పేపర్లు ఎగిరిపోయాయండి. అందుకని చెప్పనేసి ఇంకా ఇక్కడ ఈ పక్క చుట్టుపక్కల ఎక్కడ దొరకలేదండి పేపర్స్. అందుకని చెప్పనేసి రోడ్డు మీద పక్కనే పెట్టాల్సి వచ్చింది. పేపర్స్ తీసుకొని కానీ వచ్చుంటే పక్కనే పేపర్లు వేసి పెట్టుంటానండి. ఇంకా మట్టిలో పెట్టకూడదని చెప్పనేసి రోడ్డు మీద పెట్టవలసి వచ్చిందండి. 10 మందికి సహాయం చేయలేకపోయినా కనీసం ఒక్కరికైనా సహాయం చేద్దాం. కాదు, అది కూడా లేకపోతే ఇలాంటి మూగజీవాలకి ఖచ్చితంగా సహాయం చేయండి. ఏదో మన చేతిలో ఉండింది ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అని తీసుకెళ్ళి వాటికి వేయండి. అవి నోరు లేని జీవాలు, అవి అడగలేవు ఎవరిని. నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.